హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మంత్రి రాజీనామా అధిష్టానం సీరియస్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణ మంత్రి కొండా సురేఖ బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ప్రముఖ హీరోయిన్ సమంతపై చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఒక ప్రముఖ హీరోయిన్ వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి అత్యంత దారుణంగా కొండా సురేఖ చేసిన సంచలన ఆరోపణలు ప్రతి ఒక్కరిని విస్మయానికి గురిచేస్తున్నాయి. కేటీఆర్ను ఇరకాటంలో పెట్టాలని కొండా సురేఖ షాకింగ్ కామెంట్స్. రాజకీయంగా మాజీ మంత్రి కేటీఆర్ను ఇరకాటంలో పెట్టాలని చూసిన కొండా సురేఖ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ఆపాలంటే కేటీఆర్ సమంతను పంపించాలని అడిగాడని, నాగార్జున చైతన్య సమంతపై కేటీఆర్ దగ్గరకు వెళ్లమని ఒత్తిడి చేశారని, దీనికి సమంత అంగీకరించకపోవడంతో నాగార్జున నాగచైతన్యపై విడాకులు ఇచ్చారని మంత్రి నాగచైతన్యకు విడాకులు ఇచ్చి మంత్రి కొండా సురేఖ దారుణమైన వ్యాఖ్యలు చేశారు. కొండా సురేఖ రాజీనామాకు డిమాండ్. ఈ ఆరోపణలతో నోటుకొచ్చినట్లు మాట్లాడే కొండా సురేఖ మంత్రి పదవికి అనర్హురాలని పెద్ద ఎత్తున ఆమె తీవ్ర ఆమె తీరుపై వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఆమె తక్షణమే రాజీనామా చేయాలని ప్రత్యర్థి పార్టీల నుండి డిమాండ్ వినిపిస్తుంది. ఒక బాధ్యతాయుతమైన మంత్రిగా ఉండి ఈ విధంగా ఒక్క మహిళ పట్ల అత్యంత హేయమైన దారుణమైన వ్యాఖ్యలు చేయడం మన రాజకీయాలను ఎటువైపు తీసుకువెళుతుందని ఇప్పటికే పలువురు ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియాలో సురేఖపై ట్రోల్స్ రాజకీయాల్లో దిగజారుతున్నానన్న ప్రతి ఒక్కరూ నిలదీస్తున్నారు. ఈ క్రమంలో మంత్రి కొండా సురేఖ మంత్రి పదవికి అనర్హురాలని పెద్ద ఎత్తున ఆమె పైన వ్యతిరేకత వినిపిస్తోంది. రాహుల్ గాంధీకి సైతం కొండా సురేఖ యొక్క అనుచిత వ్యాఖ్య పట్ల ఫిర్యాదులు వెల్లువగా మారాయి. ఇక నాగచైతన్య, నాగార్జున, సమంత అభిమానులు కొండా సురేఖపై టార్గెట్ చేసి సామాజిక మాధ్యమాల్లో ట్రోలింగ్ చేస్తున్నారు. దసరాకు ముందే మంత్రివర్గ విస్తరణ కొండా సురేఖ తాను కొండా సురేఖ తాను చేసిన అనుచిత వ్యాఖ్యలతో రాజకీయంగానే కాదు, ఒక వ్యక్తిగా, ఒక మహిళగా చనిపోయారని కొందరు కీర్తిశేషులు కొండా సురేఖ అంటూ పోస్టులు పెడుతున్నారు. ఆమె మంత్రి పదవికి రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ జరగాల్సి ఉన్న సమయంలో తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో దసరాకు ముందే మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని భావిస్తున్నారు. సురేఖకు పదవీ గండం. అయితే ఇదే సమయంలో కొండా సురేఖ పట్ల ఒక్కసారిగా వ్యక్తం అమో వ్యక్తమవుతున్న నిరసన ఆమె మంత్రి పదవికి గండం తీసుకొచ్చింది. కొండా సురేఖ తీరుపైన అధిష్టానం కూడా సీరియస్గా ఉన్నట్లు సమాచారం. సొంత పార్టీలో కూడా ఆమె పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. సురేఖ చేసిన వ్యాఖ్యలతో ఆమెకు మాత్రమే కాదు, పార్టీకి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుందని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు భావిస్తున్నారు. కొండా సురేఖ మంత్రి పదవికి ఉద్వాసన. ఈ క్రమంలోనే త్వరలో జరగనున్న మంత్రివర్గ విస్తరణలో కొండా సురేఖను మంత్రి పదవి నుండి తొలగిస్తారని భావిస్తున్నారు. నోటికి కంట్రోల్ లేకుండా పోట్లు మాట్లాడుతున్న కొండా సురేఖను ఉద్వాసన పలికే ఆలోచనలో కూడా అధిష్టానం ఉందని ప్రస్తుతం చర్చ జరుగుతుంది. మరోవైపున కొండా సురేఖ వ్యాఖ్యలపైన అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుంది, సురేఖ మంత్రి పదవి విషయంలో సీరియస్ స్టెప్ తీసుకుంటుందా అన్న మరికొద్ది రోజుల్లో తెలియాలనుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.